హాయ్ హలో నమస్తే, welcome back to my channel friends. మనం ప్రెగ్నెన్సీలో ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉంటాం. అలాగే మనం వెళ్ళే హాస్పిటల్ మంచి హాస్పిటల్ సెలెక్ట్ చేసుకోవాలి. హాస్పిటల్ అనేది మనం దాని పేరుని బట్టి సెలెక్ట్ చేసుకోకూడదు, అక్కడ చూసే డాక్టర్ని బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. నేను అదే విధంగా సెలెక్ట్ చేసుకున్నాను. నేను వెళ్తున్న గైనిక్ అయితే చాలా మంచి ఆవిడ. దానికి ఒక ఉదాహరణ చెప్తాను వినండి. నేను వెళ్ళిన వెంటనే నన్ను చెకప్ చేసి అంత మంచిగానే ఉంది, డెలివరీ ఊర్లోనే ఇక్కడ అని మంచిగా అడిగి నాకైతే ఆమె ఫోన్ నెంబర్ ఇచ్చారు. నీకేం డౌట్ ఉన్నా, ఒకవేళ ఎప్పుడైనా ఏమైనా ఇబ్బందిగా ఉన్నా కాల్ అయితే చెయ్యి అని చెప్పి నాకు ఫోన్ నెంబర్ అయితే ఓపీ షీట్ మీద ఫైల్ మీద రాసినారు. ఇదేంటి ఎవరు పర్సనల్ నెంబర్స్ ఇవ్వరు కదా, ఈ మేడం ఏ రిసెప్షన్ నెంబర్ ఇచ్చి ఉంటుంది అని అయితే నేను అనుకున్నా. ఇంకా తర్వాత మళ్ళీ 1 మంత్ అయినాక వెళ్ళినాక కూడా మళ్ళీ నా ముందు పేషెంట్కి తన నెంబర్ ఇచ్చింది. అలాగే వెనకాల ఉన్న పేషెంట్స్ కూడా నెంబర్ ఇచ్చింది. ఏంటి మేడం అందరికీ నెంబర్స్ ఇచ్చేస్తుంది, పర్సనల్స్ అని అంటారా అని అయితే నాకైతే ఒక డౌట్ వచ్చింది. అలాగే ఒక రోజు అయితే నాకు థర్డ్ మంత్ వచ్చేటప్పటికి బాగా కోల్డ్ అవి చేసేసి నేను ఈఎన్టీ దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని టాబ్లెట్స్ రాసినారు. సో ఆ టాబ్లెట్స్ రాస్తే ఇంకా మీ గైనిక్ని అడిగి వాడమని చెప్పారు. సో అక్కడికి వెళ్ళినాక నేనైతే మేడంకి కాల్ చేసిన, ఆమె పర్సనల్ ఫోన్ నెంబరే ఇచ్చిందని నాకు అప్పుడు అర్థమైందన్నమాట. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మన్నారు. ఈ విధంగా టాబ్లెట్స్ రాసినారు వాడొచ్చు అంటే నువ్వు ఫోటో పెట్టి నేను చెప్తానన్నారు. ఫోటో పెట్టినాక వాడొచ్చు ఏం కాదులని అయితే చెప్పారన్నమాట. అలా చాలామంది డాక్టర్స్ అయితే మనకి పర్సనల్స్ నెంబర్స్ ఇవ్వరు కదా. డాక్టర్సే కాదు, కనీసం మనలో మనోళ్ళు కూడా గమ్ముని పర్సనల్ నెంబర్స్ అని ఇవ్వరు. కానీ ఆ డాక్టర్ అయితే పర్సనల్ నెంబర్స్ ఇచ్చింది. అదే కాకుండా ఒకసారి మా ఫ్రెండ్ అయితే వేరే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆమెకి స్కాన్ చేసినప్పుడు టిఫా స్కాన్లో బేబీ హార్ట్ దగ్గర ఏదో కొంచెం డాట్లా ఉంది అన్నారంట. ఆ మేడం క్లారిటీగా చెప్పలేదని ఇంకా మా ఫ్రెండ్ బాగా టెన్షన్ పడుతుంటే ఇంకా సరే నేను వెళ్తున్న గైనికి దగ్గరికి రా తీసుకువెళ్తానని చెప్తే ఆమె అయితే నేను రాను, నా రిపోర్ట్స్ తీసుకువెళ్ళు అంది. సర్లే ఇంకా రిపోర్ట్స్ అయితే తీసుకువెళ్ళాను. ఇంకా రిపోర్ట్స్ తీసుకువెళ్ళినాక ఇంకా అడిగారు, ఈ రిపోర్ట్స్ ఎవరి అంటే ఇలా మా ఫ్రెండ్ మేడం అంటే మరి తీసుకురాపోయినావా అని అడిగారు. ఆమె అయితే రాను అంది అని చెప్పాను. అవునా సర్లే అయితే రిపోర్ట్స్ ఇవన్నీ అయితే ఆ రిపోర్ట్స్ చూసి నేనైతే కాల్ చేయమన్నారు. కాల్ చేసినాక ఆమెతో మాట్లాడింది. నువ్వేం టెన్షన్ పడకు, ఒకసారి రామ్మ చెక్ చేస్తాను, చెక్ చేసి అంత మంచిగా ఉందో లేదో చూసి మళ్ళీ నీకు చెప్తాను, టెన్షన్ పడకు, మంచిగా ఉండని తనకి ధైర్యం చెప్పారు. నాకైతే పేషెంట్ లేనిది అసలు రిపోర్ట్లే చూడరు. అలాగే ఒక పేషెంట్ వేరొక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వేరొక డాక్టర్ దగ్గరికి వస్తే అసలు చూడనే చూడరు. అటువంటిది మేడం చాలా బాగా చూసింది. మొన్న మేడం లేదని నేను హాస్పిటల్కి వెళ్ళాను, మేడం గారికి బాగాలేదని అయితే వెంటనే వెళ్ళిపోయినారంట. ఇంకా వేరొక మేడం దగ్గరికి వెళ్తే మీరు ఆ మేడంకి చూపించుకున్నారు కదా, నేను ఎలా చూస్తాను నేను అని అడిగింది ఆ గైనిక్ మేడం. నాకైతే వెంటనే మేడమే గుర్తొచ్చింది. నేను ఓన్లీ పేషెంట్ని తీసుకురాకుండా రిపోర్ట్ని తీసుకొస్తేనే రిపోర్ట్ చూసి ఆమెకి ధైర్యం చెప్పిన ఆ మేడం ఎక్కడ. ఇంకా నేను వెళ్ళి మేడం గారికి బాగాలేదు మీరు చూడండి అంటే నేను చూడనన్న మేడం ఎక్కడ అనిపించింది. నిజంగా డాక్టర్స్లోని మనుషుల్లోని ఇంత తేడా ఉంటారా? ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీ అన్నప్పుడే సరే అమ్మా చూస్తాను, మీ మేడంకి బాగాలేదన్నారు కదా అని అయితే చూస్తారు. ఆమె ఏమి నాకు ఫ్రీగా చూడలేదు, ఓపీ కూడా తీసుకుంది. కానీ ఆమె అయితే నేను ఎలా చూస్తాను అనేసారు ఫస్ట్ టైం. అలాగే ఈరోజు వెళ్ళినప్పుడు ఇలా మీరు లేరు కదా మేడం, మా మేడంకు చూపించుకున్నాను, టాబ్లెట్స్ రాశారంటే, ఎందుకమ్మా ఇన్ని టాబ్లెట్స్ వాడుతున్నావు, నీకు లోపల బేబీ మంచిగానే ఉంది, హెల్తీగానే ఉంది, అన్ని టాబ్లెట్స్ ఏమి వాడకని చెప్పి ఐరన్ అవి అయితే రాసినారు. మళ్ళీ అవే తీసి తెచ్చుకున్నాను అనమాట. కొందరు కావాలనే రాస్తారు మనకి మంచిగా ఉన్నాను, ఎందుకు డబ్బులు వేస్ట్ చేసుకోవడం అని అయితే ఈ మేడం చెప్పి ఇక అవి అయితే ఆపేసి ఇక ఆ టాబ్లెట్స్ తీసుకోకని చెప్పి అయితే తను రాసిన టాబ్లెట్సే 1 మంత్కి తీసుకువెళ్ళమన్నారు. ఆ టాబ్లెట్సే తీసుకున్నాను. చాలామంది డాక్టర్స్లో ఈ విధంగానే ఉంటారు. కొందరు చాలా మంచిగా మన పేషెంట్ని చూస్తారు, కొందరు కావాలనే తిప్పలు పెడుతూ ఉంటారు. Please subscribe my channel. Thanks for watching.